Audio Jungle.
Hi అండి, ఆల్రెడీ నేను దర్శనం అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది అనమాట. దర్శనం తర్వాత పైన ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా ఏంటేంటి ఉన్నాయో అవన్నీ కూడా నేను ఒక జీప్లో అయితే వెళ్ళడం అయితే జరిగింది. మీకు అది ఏ ప్లేసెస్కి వెళ్తాడో బ్రో అయితే చెప్తాడో, ఒకసారి వినండి.
హాయ్ అందరికి నమస్తే. నేను ఒక జీప్ డ్రైవర్ను. పైన ఉన్న 6 టెంపుల్స్ నేను చూపిస్తాను అనమాట. మా వెహికల్ అవైలబుల్గా ఉంటుంది. పైన వచ్చేసి 6 గుళ్ళు ఉంటాయి. 6 గుళ్ళ పేర్లు నేను చెప్పగలుగుతాను. ఫస్ట్ శ్రీవారి పాదాలు వెళ్తాము, తర్వాత శిలాతోరణం చక్కెరలతో వెళ్తాము. అక్కడికి 3 కంప్లీట్ అయిపోతాయి. ఇంకొక రూట్లో వెళ్ళాలి. ఇంకొక రూట్లో వెళ్తే వేణుగోపాల స్వామి టెంపుల్, ఆకాశగంగా, పాప వినాశం వెళ్తాము. కింద ఇది తిరుమల అనమాట. తిరుమలలో 6 టెంపుల్స్, 7 టెంపుల్స్ ఉంటాయి జపాలతో సహా. జపాలి వచ్చేసి మీ 6 గుళ్ళు కావాలంటే 6 గుళ్ళు చూపిస్తాము. జపాలతో కావాలంటే జపాలతోనే చూపిస్తాము. జపాలతో సహా అయితే ఒక రేట్ ఉంటుంది, 6 గుళ్ళు కావాలంటే ఒక రేట్ ఉంటుంది.
అన్న ఇది బడ్జెట్ అయితే ఎంత అవుతుంది ఏంటి అనేది అది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను.
ఇప్పుడు షేరింగ్ మీద అయితే ఒక టికెట్ వచ్చేసి 6 గుళ్ళకు 200 అవుతుంది. లేదు ఒక ఫ్యామిలీ పరంగా ప్యాకేజ్ ఒక వెహికల్ 6 గుళ్ళకు కావాలంటే 2000 తీసుకుంటారన్న.
అంటే పైన ఒకటే గుళ్ళు చూపిస్తారా లేదంటే లాంగ్ ఏమైనా అంటే బయటికి అరుణాచలం అవి కూడా ట్రిప్పులు వస్తాయి,
వెళ్తామన్న, ఇది కూడా ట్రిప్పులు వెళ్తాం.
అవి కూడా సపరేట్ ప్రైస్ అనేది ఉంటుందండి. మీ నంబర్ కూడా ఒకసారి చెప్తాడు, ఒకసారి బ్రో ఒకసారి నంబర్ కూడా చెప్తాను.
మాది బాబు రెడ్డి ట్రావెల్స్, మాది 7842207015 అన్న.
అండ్ మీకు నంబర్ కూడా కిందనైతే వీడియో కింద అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అన్ననైతే కాంటాక్ట్ అవ్వండి, చాలా పీస్ఫుల్గా అయితే తీసుకెళ్ళి తీసుకొస్తాడనమాట. మీకు లాంగ్ అరుణాచలం వాటికి కూడా మీకు బుక్ చేసుకుంటే కనుక మీకు తీసుకెళ్తారు.
చెప్తాను, పేర్లు కూడా చెప్తాను. మా దగ్గర ఏ గుడికి వెళ్ళాలన్నా ఎంత లాంగ్ వెళ్ళాలన్నా మా దగ్గర అవైలబుల్గా వెహికల్స్ ఉంటాయి. First Srinivas Mangapuram, Kanipakam, Golden Temple, Arunachalam, Kanchi, Madurai చుట్టుపక్కల ఉన్న అన్ని గుళ్ళకు మేము అవైలబుల్గా శ్రీకాళహస్తి నుంచి మొత్తం మేము చూపించడం జరుగుతుంది. మీరు ఇవన్నీ ప్యాకేజ్ కావాలంటే 3 days పడుతుంది. లేదు మేము కొన్ని చూడగలుగుతామని దాన్ని బట్టి కూడా మేము రేట్లు చెప్పగలుగుతాము. అతి తక్కువలోనే ఉంటుంది. మీకు సేఫ్టీగా తీసుకుపోయి సేఫ్టీ తీసుకుపోయి వచ్చే బాధ్యత మాది. టైంకి భోజనం దగ్గర ఆపుతాము, పిలుచుకొని వస్తాము, అన్ని విధాలుగా మేము చూసుకుంటామండి.
Okay, thank you bro, safe journey. Thank you so much.
Okay.
చూసారు కదా, జీప్ అనేది మా పర్సన్ ఆ పర్సన్ అనేది చెప్పిందంతా విన్నారు కదా. మీకు ఒకవేళ కావాలనుకుంటే కనుక నెంబర్ కూడా ఇచ్చాను, ఆ నెంబర్ అయితే చూసి మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. నా తిరుపతి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఉన్న పైన ఉన్న కొండలు అంటే కొండ మీద ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా మనకి చూపించడం అయితే జరుగుతుంది. నేను బ్యాక్ సైడ్ కూర్చోవడం మూలంగా కొంచెం వ్యూ అయితే కనుక చూపించడం అయితే జరుగుతుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది అనమాట. మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను, చూడండి మొత్తం అంతా.
మనం ఫస్ట్గా వెళ్ళిన ప్లేస్ ఏంటంటే కనుక మనకి శ్రీవారి పాదాలు అయితే మనకి ఎంట్రన్స్లో అంటే మొట్టమొదటిసారిగా మనకి వెంకటేశ్వర స్వామి పాదాలు మోపిన ప్లేస్కి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసారా, ఇది ఉడత లేకపోతే ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఉడత అనుకుంటున్నా, అడవి ఉడత అనుకుంటున్నాను. మీకు ఎవరైనా తెలుసుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. అండ్ చూడండి, మొత్తం అంతా మంచుతో ఉండిపోయింది అనమాట, నిండిపోయింది మొత్తం అంతా. నేను అక్కడికి వెళ్ళేసరికి అయితే నేను వెళ్ళింది 10 గంటలకి ఆ టైంకి అనమాట. అప్పటికే మంచు కూడా ఉంది, సన్లైట్ అయితే లేదు. వర్షం అయితే పడుతుంది అనుకున్నాను, బట్ వర్షం అయితే పడట్లేదు. నాకైతే పీస్ఫుల్గా అయితే దర్శనం అయితే అయింది. మీరు కూడా ఒకసారి చూసేయండి, దర్శనం అయితే చేసుకోండి. మొత్తం వ్యూ అయితే కనుక ఒకసారి చూసేయండి. మీరు కూడా దర్శనం చేసుకున్నారని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా వెళ్ళుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ తిరుపతి వీడియో అయితే నేను ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, కొంచెం అయితే రీచ్ వచ్చింది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందులో మీకు టికెట్స్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఎవరైనా చూడకపోతే కనుక ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి. అండ్ అది డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ప్లస్ మీకు పైన అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చూసి ఆ వీడియో కూడా ఎలాగున్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చాలామంది అయితే వాటికి ఫుడ్ అయితే వేయడం అయితే జరుగుతుంది అనమాట. వెళ్ళిన వాళ్ళందరూ ఫుడ్ వేస్తున్నారు. అది మనకి మొత్తం దర్శనం అంతా అయిపోయిన తర్వాత మన జీప్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగిందనమాట. జీప్ ప్లేస్లో మొత్తం అంతా కూడా మనం జీప్లో ఎక్కిన తర్వాత సెకండ్ ప్లేస్కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. కానీ కొంతమంది ఏమంటే లేట్గా వచ్చారనమాట. మన సెకండ్ ప్లేస్ ఎక్కడ ఏంటి అనేది కూడా మీకు బోర్డు అయితే చూపిస్తాను. అది నేను బోర్డు అయితే నాకు కొంచెం వరకే నాకైతే తెలుసు, మీకైతే పూర్తిగా తెలుసు అనుకుంటున్నాను. నాకైతే కొంచెం కొంచెం తెలియడం మూలంగా నేను కొంచెంగానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ ప్లేస్ అయితే నాకైతే బాగా బాగా నచ్చింది అనమాట. ఇది మనకి సెకండ్ ప్లేస్ అనమాట. ఇది మనకి వెళ్ళే ప్లేస్లో కొంచెం ఆర్కిటెక్ట్గా ఉంటుంది అనమాట. నేనైతే లోపలికి వెళ్ళలేదు, అక్కడ నుండి అయితే లొకేషన్ తీశాను. ఇది శిలాతోరణం అనమాట. మీలో ఎంతమంది వెళ్ళారు అనేది కూడా ఇది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను మా ఫ్రెండ్ వెళ్ళడం మూలంగా నేను వీడియోస్ తీసుకుంటున్నాను, మా వాడే మొత్తం అంతా చూస్తున్నాడు అనమాట. దీని చరిత్ర అంతా కూడా వీడియోలో అయితే నేను పెట్టడం అయితే జరిగింది, ఫోటో అయితే తీయడం అయితే జరిగింది, అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ ఎలాగున్నది ఏంటనేది చూడండి. నాకైతే బాగా నచ్చింది, మీకు ఎలాగనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. శిలాతోరణం అయిపోయిన తర్వాత మనకి అక్కడే ఇంకో సెకండ్ ప్లేస్ అంటే థర్డ్ ప్లేస్ కూడా మనకి అక్కడే ఉంటుంది అనమాట. ఫస్ట్ పాదాలు, దాని తర్వాత శిలాతోరణం, దాని తర్వాత ఈ ప్లేస్ నేమ్ ఏంటి అనేది ఎగ్జాక్ట్గా అయితే నాకు తెలీదు. అంటే నేను వీడియో తీయడం మూలంగా అక్కడ ఈ పేరు ఏంటి అనేది కూడా నాకు అంత క్లారిటీగా లేదనమాట. అది కూడా చాలా బాగుంటుంది. నేనైతే కిందకి దిగడం మూలంగా అవ్వలేదని చెప్పి వేరే పర్సన్ అయితే కనుక కిందకి దిగారనమాట. నాకైతే ఆ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే వాటర్ ఎక్కడి నుండి వస్తుంది అనేది తెలీదు, ఏంటి అనేది కూడా తెలియదు అనమాట. పర్సన్ కిందకి దిగాడు కదా, పర్సన్ వాటర్ అంటే అది వాటర్ ఇచ్చి జల్లుకుంటున్నాను, అందరికీ అన్నీ జల్లుకుంటున్నాను. వాళ్ళు తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చారు, నాకు కూడా అడిగితే ఇచ్చారనమాట. మర్చిపోకుండా కంపల్సరీగా అయితే ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి కంపల్సరీగా. ఆ బ్రోకి మీరు అంటే ఆ బ్రోని కాంటాక్ట్ అయితే కనుక ప్రతిదీ కూడా మీకు పీస్ఫుల్గా చూపిస్తాడు. ప్రతిదీ కూడా సింపుల్గానే ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండొచ్చు. మ్యాక్సిమం వాళ్ళు 2 అవర్స్ అంటారు, నాకు ఇంచుమించుగా 3 to 3.5 hours అయితే పెట్టింది. మాకైతే సింపుల్గా ఎటు కూడా కంగారు లేకుండా నీట్గా అయితే వెళ్ళి దర్శనాలు అయితే చేసుకున్నాను అనమాట. నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా ఫొటోస్ దిగుతున్నారు. నేను ఏంటంటే మీకు చూపించడం కోసం అయితేనే నేను వీడియో తీసి మీకోసం నేనైతే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. చూసారా, మొత్తం అంత గృహల్లాగా ఉన్నాయన్నమాట.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ ప్లేస్ని అయితే మర్చిపోకండి. అండ్ దర్శనం అయితే చేసుకోండి మొత్తం అన్నీ కూడా. నాకైతే బాగా అంటే బాగా నచ్చింది. నేను 7 టైమ్స్ వెళ్ళాను కానీ ఈ ప్లేసెస్కి అయితే వెళ్ళలేదు. ఎప్పుడు తిరుపతి వెళ్ళి వచ్చేసేవాడిని అనమాట. ఈ ప్లేస్కి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం నేనైతే, అంటే మా ఫ్రెండ్ని కూడా చూపిద్దామని చెప్పి తీసుకెళ్ళాను. నాకంటే బాగా అంటే బాగా నచ్చింది. ఇక్కడ శివుడు గుడి కూడా ఉంటుంది. బట్ శివుడి గుడి వీడియో తీయటానికి వీలు లేదు అనుకున్నాను. బట్ నేనైతే శివుడికి అయితే వీడియో తీయడం అయితే జరిగింది. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. శివుడిని చూడటం కూడా అక్కడ కూడా నాకు అసలు ఇంకేం మాటలు రావట్లేదు. అండ్ అక్కడ ఉన్న పార్క్ అనమాట ఇదంతా. ఆ పార్క్లో కూడా కాసేపు అయితే కూర్చొని మేమైతే వెళ్ళడం అయితే జరిగింది. చిన్నపిల్లలు చాలామంది అయితే రావడం అయితే జరిగింది. దాని నెక్స్ట్ ప్లేస్ వచ్చి మనకి వేణుగోపాల స్వామి వారి ఆలయం అనమాట ఇది. ఈ ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంటుంది. ప్లస్ అక్కడ మనకి ఒక సమాధి కూడా ఉంటుంది అనమాట. సమాధి హిస్టరీ అనేది కూడా మీకు వీడియోలో అయితే మీకు రావడం అయితే జరుగుతుంది అనమాట. అది చూసి చూడండి నాతో పాటు మీరు కూడా. నేను కూడా చూశాను, నాకైతే బాగా అనిపించింది అనమాట. మీకు ఎలాగ అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎన్నిసార్లు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అని అడుగుతున్న గల కారణం ఏంటంటే, మీకు ఎలాగ అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఇంకా వీడియోస్ తీయడానికి నాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. అక్కడ ఉన్న ప్లేస్ అంటే వేణుగోపాల స్వామి గుడిలో టెంపుల్లో అయితే వీడియో తీయడానికి అవ్వలేదు. అక్కడ ఉన్న మందిరానికి అయితే తీశాను. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చూడండి, వచ్చే దారిలోనే కూడా మనకి బజ్జీలు కానీ ఏమైనా సరే స్నాక్స్ అయితే ఉంటాయి. ఫైనల్లీ అయితే మన జపాలికి అయితే రావడం అయితే జరిగింది. నాకైతే వన్ ఆఫ్ ఫేవరెట్ ప్లేస్ అనమాట జపాలి. ఈ ప్లేస్ అయితే ఆ పర్సన్ని చాలా మ్యాక్సిమం 6 ప్లేసెస్ అంటారు, కానీ 7th place కూడా నేను చాలా రిక్వెస్ట్ చేయడం మూలంగా తీసుకువెళ్ళడం అయితే జరిగింది. నాకైతే ఆ ప్లేస్కి వెళ్ళంగానే ఒక వైబ్ అయితే వచ్చింది. మీరు ఎవరైనా వెళ్ళున్నా ఏంటైనా సరే కూడా మీరు కొంచెం నాకు చెప్పండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. నేను జపాలి అయిపోయిన తర్వాత పాప వినాశనం అయితే రావడం అయితే జరిగింది. పాప వినాశనం దగ్గర అయితే మనకి కొంచెం క్రౌడ్ అయితే ఉంటుంది, చూసుకొని వెళ్ళండి. చూసారా దాని గురించి అయితే పాప వినాశనం గురించి అయితే మీ మొత్తం మీకు అక్కడ మ్యాటర్ అయితే రాయడం అయితే జరిగింది. ఆ లొకేషన్ అయితే మర్చిపోలేము అనమాట. కిందకి దిగటానికి వీలు లేదు కాబట్టి మీకైతే అక్కడి నుండి మీకు వీడియో తీయడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న పాప వినాశనానికి వెళ్ళి మీరు అక్కడ ఉన్న స్నానం చేసినా పర్లేదు, లేదంటే అక్కడ ఉన్న వాటర్ జల్లుకున్నా సరే మీ పాపాలన్నీ పోతాయి అన్నమాట. అక్కడ లొకేషన్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కంపల్సరీగా వెళ్ళండి. నేను కంపల్సరీగా వెళ్ళమని ఎందుకు ప్రిఫర్ చేస్తున్నానంటే మీరు ఆ ప్లేస్కి వెళ్తే కనుక మీకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఎప్పుడు చూసి ఉండరు, కానీ ఆ బడ్జెట్లో అలా వెళ్ళడం అయితే చాలా హ్యాపీగా ఉందన్నమాట. లో బడ్జెట్ మీరు ఒకసారి ఎప్పుడైనా తిరుపతి వెళ్తే కంపల్సరీగా అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు కూడా కొన్ని ప్లేసెస్ అనేది ఏంటనేది తెలుస్తుంది. శ్రీకాళహస్తి, అరుణాచలం మీకు చాలా ప్లేసెస్ అయితే మీకు ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కనుక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా నేను మీకు చెప్పడం అయితే జరిగింది, గివ్ అవే అయితే పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. గివ్ అవే పెట్టడం అయితే జరుగుతుంది. అందులో మీకు గివ్ అవేలో విన్ అయిన వాళ్ళకైతే ఒకరిని అయితే అరుణాచలం తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. కంపల్సరీగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. కామెంట్ చేస్తే కనుక కంపల్సరీగా మీకు ఏదో ఒకటి కామెంట్ చేయండి. చేస్తే మీకు ఆటోమేటిక్గా మీకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇది మీ ఇష్టం. అంటే వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీగా అయితే సబ్స్క్రైబ్ అవ్వండి.
నాకైతే ఎవరినో ఒకరినైతే తీసుకెళ్ళాను. నా బడ్జెట్లో అయితే నేను ఎవరినైనా తీసుకెళ్తాను. బడ్జెట్ ప్లానే అండి, మరి లగ్జరీగా అయితే కాదు. చూడండి లొకేషన్ అయితే చూసేయండి. అండ్ పూర్తిగా చూసినందుకు thank you so much. Thank you so much అండి పూర్తిగా చూసినందుకు. గోవింద గోవింద. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you so much.